Hi, hello, welcome back to my channel Kiranmai diaries. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సమ్మర్ వచ్చేసింది కదండి, అందుకనే నేను మీ ముందుకు ఒక సమ్మర్ స్పెషల్ రెసిపీ తీసుకొచ్చాను. తాటి ముంజల పాయసం ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా పాలను కాచుకుందాం. పాలు మరుగుతున్నప్పుడే దీనిలో 1 కప్ షుగర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీనిలో ముందుగా కడిగి నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకుందాం. ఈలోపు ముంజుల్ని పైన స్కిన్ అంతా తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసుకొని పెట్టుకోవాలి. సగ్గుబియ్యం బాగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఈ పాలు కొంచెం చల్లారేదాకా వెయిట్ చేయాలి. పాలు కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ముంజుల్లో ఈ పాలు ఇలా పోసేసుకోవాలి. దీనిలో మీకు కావాలంటే నట్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు పైన, it's your choice. ఈ రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవటం మర్చిపోకండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.